మరి మన మధ్యలో ఉన్నటువంటి లాల్ గారి కుటుంబాన్ని కూడా ఆహ్వానిస్తున్నాను.
డేవిడ్ అయ్య గారికి మరి యోహాన్ అయ్య గారికి కూడా దేవుని నామంలో వందనాలు.
వారు.
మరి నేనైతే ఈ ప్రార్థన చేసి సాక్ష్యాలు చెప్పడం అసలు నమ్మను నేను. నాకు ఏదన్నా, నేను పుట్టుకతోనే క్రిస్టియన్. నాకు ఏదన్నా బాధ వస్తే 3ంటికి 4ంటికి లేచి నేను ఒక్కడిని కన్నీటి ప్రార్థన చేసుకోవటం నాకు అలవాటు. అంతేగాని నేను పాస్టర్లని వాక్యాలు చెప్పి లేకపోతే దర్శనాలు చెప్పి అసలు నమ్మను నేను. ఎందుకంటే డైరెక్ట్ ఏదన్నా చెప్పుకోవాలంటే నేను దేవుడితోటి చెప్పుకుంటానని ఒక అహంభావం ఉండేది నాతోటి. అనుకోకుండా మేము మా భార్య భర్తలు ఇద్దరం కూర్చుని టీవీ చూసి, ఎక్కువ చెప్పను నేను, నీకు చెప్పాలి అయితే అయ్యగారు మాట్లాడుతున్నారు, నేను వ్యక్తిగతంగా వెళ్ళి కలిశాను. ఆయన నాకు 4-5 సూచనలు చెప్పాడు. అందులో ఒకటి, మా మేనల్లుడు అప్పటికి ఎంబీబీఎస్ సీట్ రాక ఇబ్బంది పడుతున్నాడు. అడిగాను అయ్యగారి దగ్గర తీసుకు ప్రార్థన చేపిస్తే జయగీతం ఎగురుతుంది వస్తుందని చెప్పారు. వాడు నిజంగా మరి ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. తర్వాత వాడు జాయిన్ అయ్యాడు, కంప్లీట్ చేసుకున్నాడు. అలా చాలా పాస్టర్ గారు చెప్పారు, అవన్నీ నెరవేరినాయి. అప్పటి నుంచి నాకు బాగా పాస్టర్ గారి మీద బాగా గురి. పాస్టర్ గారితో అప్పటి నుంచి ఇప్పుడు దాకా నేను కంటిన్యూస్ అవుతున్నాను. పాస్టర్ గారు ఎన్ని ఇబ్బందులు పడ్డారో నాకు తెలుసు. అమ్మగారు అయ్యగారు మరి తిండి లేని రోజులు ఉన్నాయి, కటికి నేల మీద పడుకున్నారు, నాకు తెలుసు ఇవన్నీ మొత్తం. కానీ వాళ్ళిద్దరూ దేవుని వదిలిపెట్టలేదు. తర్వాత ఖాళీగా ఉండి మరి మంగళవారం ఆదివారం ఇక్కడ జరిగేది. కనుమ రోజులన్నీ కూడా నైట్ టైము సుమారుగా 6 కాడి నుంచి రాత్రి 12, 1 గంట దాకా పక్కన పల్లెటూర్లన్నీ వెళ్ళి సేవ చేసేవారు. ఎంత సేవ చేసేవారంటే ఎవరిని ఇసుక్కునేవారు కాదు. అయ్యగారు 1 గంట అయిపోతుందండి, రాత్రి 1 గంట అయిపోతుంది, భోజనం చేయమంటే చేసేవారు కాదు. ముందు సేవ చేయాలి, తర్వాతే భోజనం అనేవారు. ఇద్దరు అమ్మగారు ఇద్దరు కూడా చేశారు. నేను ఏదైనా మంచి ఏదైనా ఇంకొక సమయం వచ్చినప్పుడు నా సాక్ష్యం చెప్తాను. నేను ఒక చిన్న సాక్ష్యం చెప్పి మీద మధ్య నుంచి సెలవు తీసుకుంటాను. సెప్టెంబర్ 7వ తారీఖు నాకు కార్డియల్ అరెస్ట్ అయింది. కార్డియల్ అరెస్ట్ అయితే ఎంత అది చెప్పరాని తిని మామూలుగా నేను ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన తర్వాత విపరీతమైన పెయిన్ వస్తుంది. పెయిన్ వస్తుంటే ఏం చేయాలో అర్థం అవ్వదు. ఆ రోజు మా మిస్సెస్ని దింపాను. మా చిన్నపిల్ల ఆ రోజు వెళ్ళలేదు. ఏం నాన్న అంటే ఇలా పెయిన్ వస్తుందమ్మంటే ఏం చేయండి నాన్న అంది. సెల్లో ఉన్న చివరి నెంబర్ ఏదైతే అది చెయ్యమని చెప్పాను. అదొకటే చెప్పాను. చెప్తే చేశాను. ఒక ఆయన నాకు అప్పుడే పరిచయం అయ్యాడు. అతను గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఫోన్ చేస్తే మా ఇల్లు తెలియదు, మేమున్న ఏరియా తెలియదు. అతను వచ్చాడు, నన్ను ఎక్కించుకెళ్ళాడు. హాస్పిటల్కి వెళ్ళగానే కింద పడిపోయాను, మెట్ల దగ్గర పడిపోయాను. పడిపోతా పడిపోతా నేను చచ్చిపోయాను ఏసయ్యా అని గట్టిగా అని చనిపోయాను, పడిపోయాను. నాకు 2 రోజులు కానీ తెలియలేదు. ఇక్కడ గట్టిగా కొట్టారు, ఇక్కడ బ్రిక్స్ ఉంటాయి కదా మామూలుగా, అవి కూడా బ్రేక్ అయినాయి. అంటే అంత కొట్టితేనే కానీ నాకు మెలకు రాలేదు. దేవుడు చేసిన మేలు మాట. మరి ఈ అయ్యగారు నా విషయంలో ప్రతి క్షణం ఏదైనా అవసరమైన పిల్లల విషయంలో కానీ నా వ్యక్తిగత విషయంలో కానీ ప్రార్థన చేసి ఫోన్ చేసినప్పుడు వెంటనే ప్రార్థన చేస్తారు. ఎంత పనిలో ఉన్నా కూడా నాకు అంత ఇంపార్టెన్స్ ఇస్తారు. మరి దేవుడు మంచి దైవ సేవకుడు నాకు పరిచయం చేశాడు. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు చెల్లిస్తూ మీ అందరికీ ప్రభునామంలో మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకు.
సన్మానం చేద్దాం. ఇటు వచ్చిన వీరు నాకు 2016లో పరిచయం అవటం, ఈ హాల్ తీసుకోవటానికి రజనీ గారు దేవుని ధనం నా దగ్గర ఉంది, పాస్టర్ గారికి ఉండని చెప్పటం, అప్పుడు తీసుకోవటం, ఇటు రీతిగా మనం ఉండటం, ఇవన్నీ కూడా ఎప్పటికి కూడా మర్చిపోలేనివి. అంటే మనకి ఎన్నో లక్షలు ఎన్నో ఇచ్చి ఉండొచ్చు, వాటన్నిటికంటే ఇవి బాగా తృప్తినిస్తాయండి. అంటే మనం ఉన్న పరిస్థితులలో ప్రభుతో నడిచేటప్పుడు అంటే మనం అది మాటి మాటికి చెప్పేది కాదు, అది మనసులో గుర్తుండిపోయేదండి. అది గుర్తుండిపోయేది. అంటే ఇచ్చిన కానుక ఆ టయానికి చాలా పెద్దదండి. మన పొజిషన్లో కరెక్ట్గా ఇచ్చినప్పుడు అవి జీవితంలో మర్చిపోలేమండి, జీవితంలో మర్చిపోలేనివిగా ఉంటాయి. అందుకనే అవి మన నుంచి ఎవరు తీసివేయలేరండి. మేము ఎవరమో తెలియదు, ఒకరికొకరు పరిచయం లేదు. ఆత్మీయ బంధం ఇది, ఆత్మీయ బంధం కాబట్టి సంఘానికి నేను చూపించటం, సంఘము ఎదుట సన్మానించటం ప్రభు ఇచ్చిన గొప్ప ధన్యతను నేను భావిస్తూ మరి అటు రీతిగా ముందుకు నడుస్తున్నాను. మరి మనం సన్మానం చేస్తుండగా పాస్టర్ గారు కూడా వచ్చేద్దామండి. మీకు అందుకనే పరిచయం చేస్తున్నాను. వారు ఎప్పుడూ మన ఆదివారానికి ఆరాధనకు రాలేదు, విడి టయాల్లో వచ్చేవారు. ఈ సంఘము ఇక్కడ ప్లేస్ తీసుకోవటానికి ముఖ్య కారకులు కాబట్టి అటు రీతిగా మనం అడగకుండా అడగకుండా ధనం ఇవ్వటం జరిగిందండి. అడిగితే ఇచ్చేవాళ్ళు కాదండి, అడగకుండా ఇవ్వటం చాలా గొప్పతనం అండి. ప్రభు ప్రేరేపించాడు, వారితో ఇప్పించటం జరిగింది. అది విషయం. సంతోషం.
అయ్యగారిని మమ్మల్ని గుర్తుపెట్టుకుని మరి 7 సంవత్సరాల తర్వాత మాకు సన్మానం చేసినందుకు వందనాలు. దేవుడు మరి చేసినటువంటి ఏర్పాటు ఇది. మీ అందరితో పాటు.